తొలి రోజు అసెంబ్లీ సమావేశాల అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం పోరాటాన్ని తీవ్రతరం చేయాల్సిన అవసరాన్ని ఆయన గుర్తు చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని యుద్ధభూమిగా భావించి ప్రతి ఒక్కరూ విజయం సాధించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలపై రాజీ పడకుండా నిర్విరామంగా పోరాడాలని హితవు పలికిన జగన్ ప్రజల మధ్య ఉంటూ వారి సంక్షేమం కోసం నిలబడ్డప్పుడే విజయ విజయం ఖాయమని ఆయన పేర్కొన్నారు. ప్రజా సంక్షేమం కోసం పోరాటంలో వెనుకడుగు వేయొద్దని హితవు పలికారు. ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి బెదిరింపులకు పాల్పడినా భయపడాల్సిన అవసరం లేదని, పార్టీ సంపూర్ణ మద్దతు కల్పిస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను పరిశీలిస్తూ ఎన్నికలు సమీపిస్తున్న వాదనల నేపథ్యంలో పార్టీ నిరంతరం ప్రజల మధ్య ఉండాలని, ప్రతిరోజు కూడా వృధా చేయవద్దని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఒక సంవత్సరం ఒక క్షణంలో గడిచిపోయిందంటూ ఏకకాలంలో ఎన్నికల ఊహాగానాలు నిజమైతే ఎన్నికలు ఈసారి ఇంకా ముందుగా వచ్చే అవకాశం ఉందన్నారు. అసెంబ్లీలో అధికార పార్టీ ప్రత్యర్థి స్వరాన్ని దెబ్బతీయడానికి అధికార ప్రతిపక్ష హోదాను గుర్తించకుండా ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తుందని జగన్ మండిపడ్డారు. అధికార పార్టీ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా సముచితమైన చర్చకు అవకాశం నివారిస్తుందని ఆయన ఆరోపించారు. ప్రజల ముందు అధికార పార్టీ బహిర్గతం చేయడమే అసెంబ్లీలో హాజరయ్యే ప్రధాన ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వం దారుణంగా రద్దు చేసిన గృహ స్థలాల ఇళ్ల పట్టాల విషయాన్ని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జగన్ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్పందించిన ఆయన, మన పాలనలో ముప్పై ఒక్క లక్షల మందికి పేదల పట్టాలు ఇచ్చాం. ఇంటి నిర్మాణం జరగలేదంటే ప్రభుత్వమే సహాయం చేయాలి. కానీ పేదల పట్ల కక్ష సాధిస్తూ పట్టాలు రద్దు చేయడం అప్రజాస్వామికమని మండిపడ్డారు. నిర్బంధంగా రద్దు చేసే న్యాయపరంగా పోరాడతామని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం అధికార దుర్వినియోగంతో కొన్ని కాలనీలు పేర్లు మార్చాలని చూస్తుందని ఎమ్మెల్యేలు జగన్ దృష్టికి తీసుకురాగా దీనిపై జగన్ స్పందిస్తూ, కాలనీలు ఎవరు ఏర్పాటు చేశారో ప్రజలకు చాలా బాగా తెలుసు. విజయవాడలో అంబేద్కర్ స్మృతివనం మన హయాంలోనే నిర్మించాం. ప్రభుత్వం అంబేద్కర్ విగ్రహంపై దాడికి కుట్ర పన్నిందని ఆయన విమర్శించారు. ప్రజలకు తెలిసినా ఈ నిజాలను ఎవరూ మర్చిపోలేరని, తాము చేసిన అభివృద్ధిని పరిరక్షించుకునేందుకు న్యాయ పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా జగన్ పేర్కొన్నారు.